రథసప్తమి పురస్కరించుకుని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు. ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై ఐదు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానంలో రథసప్తమి పురస్కరించుకుని ప్రత్యేక పూజలు, కుంకుమార్చన సేవలు నిర్వహించి ఆలయ అర్చకులు రాకేష్ స్వామి, చెన్నకేశవ స్వామి రథసప్తమి శుభాకాంక్షలు భక్తులకు తెలియజేస్తూ ప్రతిరోజు దేవస్థానంలో ఎంతో ప్రత్యేకమైన విశేష విశిష్టత పూజా కార్యక్రమం జరుగుతున్నాయి. ఈ నెల ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదు వరకు స్వామి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవం జరుగుతున్నాయని తెలియజేస్తూ ఫిబ్రవరి పన్నెండు రెండు వేల ఇరవై ఐదు పౌర్ణమి బుధవారం తొమ్మిది గంటలకు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి మహాసుదర్శన హోమం, సాయంత్రం నాలుగు గంటలకు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి కళ్యాణ మహోత్సవం, సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు స్వామి అమ్మవార్ల గరుడ సేవలో గ్రామ రథోత్సవం మహావైభవంగా కనుల పండగ కోలన్న సన్నాయి మేళ తాళాలతో సాంస్కృతిక కార్యక్రమాలతో జరుగును. కావున భక్తులు, గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావాలని అన్నారు. అనంతరం ఆలయ ధర్మకర్త తలారి పరశురాముడు మాట్లాడుతూ ఈ రోజు రథసప్తమి పురస్కరించుకుని శ్రీ లక్ష్మీనారాయణ స్వామి నిత్య అన్నప్రసాద వితరణలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొనడం జరిగింది. స్వామివారి ప్రథమ వార్షికోత్సవం ఆహ్వాన పత్రికను గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం వారి తమ్ముడు నారాయణ స్వామి గారికి సత్రశాల జగదీష్ గుప్తా, జితేంద్ర గౌడ్, కసాపురం ఎస్ఐ రామలక్ష్మణ మార్వాడి అధ్యక్షులు Jagadish Kora Jagannatharao, retired D G P Ravindranath Tagore, S P retired cycle store Ramakrishna ఆహ్వాన పత్రికలు అందజేస్తూ ఈ కార్యక్రమంలో సమయాభావం తక్కువ ఉన్నందున అందరినీ కలవలేకపోతున్నాం, అందరూ ఆహ్వానితులే, ఇది అందరి అన్ దేవాలయం, ఇదే మా పిలుపుగా భావించి అందరూ ఐదు రోజుల పూజా కార్యక్రమంలో పాల్గొనాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమంలో అధ్యక్ష కార్యదర్శులు శంకర్ మురారి, అర్చకులు రాకేష్ స్వామి, మురళి పాల్గొన్నారు.
తతో యుద్ధ పరిశ్రాంతం సమరే చింతయా స్థితం రావణం చాగ్రతో దృష్ట్వా యుద్ధాయ సముపస్థితం. దైవదైత్యః సమాగమ్య ద్రష్టుమభ్యాగతో రణం ఉపాగమ్య బ్రవీద్రామం అగస్త్యో భగవాన్ ఋషి. రామ రామ మహాబాహో శృణు గుహ్యం సనాతనం ఏన సర్వానరీన్ వత్స సమరే విజయిష్యసి.
ఆదిత్యహృదయం పుణ్యం సర్వశత్రువినాశనం జయావహం జపే నిత్యం అక్షహ్యం పరమం శివం. సర్వమంగళమాంగళ్యం సర్వపాపప్రణాశనం చింతాశోక ప్రశమనం ఆయుర్వర్ధనముత్తమం. రశ్మిమంతం సముద్యంతం దేవాసుర నమస్కృతం పూజయస్వ వివస్వంతం భాస్కరం భువనేశ్వరం. సర్వదేవాత్మకో హ్యేష తేజస్వీ రశ్మి భావనః ఏష దేవాసురగణాన్ లోకాన్ పాతి గభస్తిః. ఏష బ్రహ్మశ్చ విష్ణుశ్చ శివస్కంద ప్రజాపతిః మహేంద్రో ధనదః కాలో యమః సోమో హ్యపాంపతిః. పితరో వసవః సాధ్యా యస్వినో మరుతో మనుః వాయుర్వహ్నిః ప్రజాప్రాణః ఋతుకర్త ప్రభాకరః. ఆదిత్యః సవి.
నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం. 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 నారాయణం భజే నారాయణం లక్ష్మీనారాయణం భజే నారాయణం.
वृन्दावनस्थितं नारायणं देववृन्दैरभीष्टितं नारायणं दिनकरमध्यगं नारायणं दिव्यकनकाम्बरधरं नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणम्।
నారాయణం భజే నారాయణం నారాయణం భజే నారాయణం.
पङ्कजलोचनं नारायणं भक्तसङ्कटमोचनं नारायणं करुणापयोनिधिं नारायणं भव्यशरणागतनिधिं नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणं नारायणं भजे नारायणं लक्ष्मीनारायणं भजे नारायणम्।
పాదాభ్యాం నిత్యారాధన తత్పరాం రమయా సహితం శ్రీమత్ తిరుమలాచార్యమాశ్రయేత్. ఓమస్మద్గురుభ్యో నమః. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య ఆశ్రిత పరిపాలకస్య అర్చావతార స్వరూపస్య లక్ష్మీనారాయణ స్వామినః అనుగ్రహయోగ్యతా ఫలసిద్ధ్యర్థేన. మన ఆదిదేవుడు వైకుంఠనాథుడు లక్ష్మీనారాయణ స్వామి వారి యొక్క రాతి దేవస్థానం కసాపురంలో ఉన్నటువంటి రాతి దేవస్థానమునందు అత్యంత వైభవోపేతంగా మొట్టమొదటి వార్షికోత్సవాన్ని పురస్కరించుకుంటూ మనం ఈ నెల అంటే వచ్చే నెల ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు నుంచి పదమూడవ తారీఖు వరకు వైభవంగా స్వామివారి యొక్క మొదటి వార్షిక మహోత్సవం చాలా నిర్వహించబడడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా మొట్టమొదటి రోజు తొమ్మిదవ తారీఖు సాయంకాలం విశ్వక్షేణారాధన, పుణ్యాహవాచనం, రక్షాబంధనం, మృత్సంగ్రహణం, అంకురార్పణం, ధ్వజపట ఆరాధన జరుగుతుంది. మొదలు కార్యక్రమాలన్నీ కూడా ఐదు రోజులు చక్కగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ విశేషం ఏమిటయ్యా అంటే మన స్వామివారి కసాపురంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామివారి యొక్క వెనక భాగంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామివారి యొక్క క్షేత్రం. ఇక్కడ మొట్టమొదటిగా ఆంజనేయ స్వామివారు క్షేత్రపాలకుడుగా దర్శనమిస్తారు. తిరిగి చుట్టూ కూడా స్వామివారి యొక్క మూల దేవతల యొక్క లక్ష్మీనారాయణ స్వామివారిని దర్శించడమే కాకుండా చుట్టూ పరివార దేవతలు కూడా చాలా విశిష్టంగా ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. బంగారు బల్లి, వెండి బల్లి, నక్షత్ర సహితంగా రాశి మండల సహితంగా ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి ఇక్కడ నుంచి వెళ్ళిన వెంటనే సకల విధములైనటువంటి దోషములన్నీ తొలగింపజేస్తాడు ఆ వైకుంఠనాథుడు లక్ష్మీనారాయణ స్వామివారు. ఇక్కడ చాలా విశిష్టంగా వెలసడం జరిగింది. ఆ యొక్క రాముల వారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఆంజనేయ స్వామివారు కోసం ఇక్కడ వెలిసినటువంటి లక్ష్మీనారాయణ క్షేత్రం. అలాంటి క్షేత్రంలో మొట్టమొదటిగా ప్రథమ వార్షికోత్సవం మనం బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అదే కాకుండా ప్రతినిత్యము ఇక్కడ దేవాలయాన్ని ఎక్కడైతే మనం శంకుస్థాపన చేసి ప్రారంభం చేశారో అప్పటి నుంచి మొదలుకొని ప్రతి నిత్యము వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఎవరు వచ్చినా ఇక్కడ ఆకలి అనేటువంటి బాధతో వెళ్ళకూడదు అనేటువంటి భావనతో ఇక్కడ యాజమానులు పరశురామ్ గారు ప్రతినిత్యము అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశారు. ప్రతి భక్తులు కూడా ఇక్కడికి వచ్చి ఆకలి అవుతుంది, నేను వెళ్ళాలి, ఆకలి అనేటువంటి బాధ లేకుండా ఉండాలి అనేటువంటి భావనతో ఇక్కడ ప్రతినిత్యం అన్నదానం జరుగుతుంది. అలాంటి ఈ దేవాలయాన్ని దేవాలయం కట్టడం ఒక ప్రాధాన్యమైతే ప్రతినిత్యము ఆ దేవాలయాన్ని నడపడం చాలా విశేషము. అదే కాకుండా వచ్చిన భక్తులందరూ కూడా తమ వంతు ఇది ఒక దేవాలయాన్ని నడపాలంటే ఒక్కరితో కాని పని. అలాంటిది ప్రతి భక్తుడు కూడా నేను కూడా ఉండాను అని చెప్పి ముందుకు వచ్చి తమ సహాయార్థం ధన రూపేణా కావచ్చు, వస్తు రూపేణా కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ధాన్యము కావచ్చు, ఇక్కడ జరిగేటువంటి అన్నదానానికి శక్తి కొలది వారు మొట్టమొదటిగా ఏదైతే పంట పండుతుందో అది తమ వంతుగా వచ్చి స్వామివారికి ప్రసాదంగా ప్రసాదింపజేయచ్చు. అలాగే ప్రతి నిత్యము ఇక్కడ వైభవంగా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఉదయం ఆరు గంటలకు ప్రథమ దర్శన ప్రారంభం అగుటచే ప్రతినిత్యము ఉదయం, మధ్యాహ్నం, సాయంకాలం ప్రతినిత్యం ఆరాధన జరుగుతుంది. మరి ఇలాంటి విభవన్నమైనటువంటి కార్యక్రమాలు ఒక్కరిచే చాలా కష్టతరమైనటువంటిది. అలాంటిది ప్రతినిత్యము ఏ లోటుపాటు లేకుండా ఆ లక్ష్మీనారాయణ స్వామి వారికి ప్రతినిత్యము కైంకర్యాలు జరుగుతూ ఉన్నాయి. వచ్చిన ప్రతి భక్తుడు కూడా తమ వంతు తాను విరాళముగా ఇచ్చి నేను నా తోడుగా ఇస్తాను, ఇట్లా అన్నదానానికి చేయండి అని చెప్పి కొంతమంది కొంతమంది భక్తుల ఆ అన్నప్రసాదానికి, మరి కొంతమంది స్వామివారి నిత్య కైంకర్యాలకి, మరి కొంతమంది రాజగోపురానికి తమ వంతు సహాయం చేస్తూ ఈ దేవాలయాన్ని దినదినాభివృద్ధి చేస్తూ ఉన్నారు. మన గుంతకల్లు గ్రామంలో మన కసాపురం పట్టణంలో ఉన్నటువంటి లక్ష్మీనారాయణ స్వామివారిని కలియుగ వైకుంఠవాసుడు ఆ లక్ష్మీనారాయణని ఎవరైతే దర్శిస్తారో ఈ యొక్క జన్మకు తరము, ఈ యొక్క మోక్షం ఎవరైతే పొందాలని మనసా వాచ కర్మన ఈ లక్ష్మీనారాయణను దర్శించినట్లయితే సకల విధమైనటువంటి దోషములు తొలగి ఆ లక్ష్మీనారాయణ స్వామివారి అనుగ్రహాన్ని పొంది చివరకు మోక్షాన్ని పొందుతారు. జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ.